మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. మీ అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. మన వ్యక్తిగత జీవితంలో మనం అనేకులకు దీవెనకరంగాను, అనేకుల అవసరాలు తీర్చేటగాను మనం తృప్తిగా ఉండాలి, ఇతరులను తృప్తిపరచగలగాలి. ఆ జీవితం దేవుడు ఇచ్చాడు. అందుకని మన జీవితంలో ఎప్పుడు జరుగుతున్న ఒడిదుడుకుల మీద మనసు పెట్టక రాబోయే రోజుల్లో నేను ఒక మంచి కార్యం చేయాలని ఆలోచన ఉండాలి. ఉదాహరణ చక్కని మాట చెబుతా. దేవుని వాక్యం చాలా జాగ్రత్తగా రాయబడింది. అదేమిటంటే, యేసు ప్రభు మార్గాన వెడుతూ వెడుతూ ఓ చెట్టు దగ్గరకు వచ్చి ఆగాడు. అది ఎక్కడ రాయబడిందంటే లూకాసు వర్తమానం పదమూడు ఆరులో రాయబడింది. ఆయన వెడుతూ వెడుతూ చూసి పండ్లేమైనా దొరుకుతాయేమో అని వెతకడం ప్రారంభించాడట. కానీ ఆకులు తప్ప ఏమీ దొరకలేదు అని రాయబడింది. అంటే ఫలాలు లేవు అని. ఒక క్షణం ఆగి ఆలకిస్తే మన వ్యక్తిగత జీవితంలో మనం ఒక ప్రయోజకుగా ఉంటున్నామా? మన కుటుంబానికి దీవెనకరంగా ఉంటున్నామా? నీవు ఇంట్లో పెద్దవాడివి కదా, నువ్వు అక్కవు కదా, నీ వెనకున్న వారికి దీవెనకరంగా ఉంటున్నావా? ఒక క్షణం ఆగి ఆలకిస్తే ఆ దారిని పెడుతూ చెట్టు దగ్గరకు వచ్చా. అది అంజూరపు చెట్టు, కాయలు కాయాలి, కానీ ఆకులే ఉన్నాయి. ఇప్పుడు కొడుకును పెంచి పెద్ద చేసి నవమాసాలు మోస్తుంది, జీవితంలో ఎన్ని పనులు చేయాలో చేస్తుంది. నువ్వు తప్పటడుగులు వేసినప్పుడైనా నడిపించింది, నీ మీద కలలు పెంచుకుంది తల్లి తండ్రి. కానీ ఆ తల్లి తండ్రి నిన్ను చూసినప్పుడల్లా, అబ్బా నా కొడుకు ప్రయోజకుడు అయ్యాడే, అబ్బా నా కొడుకు ఇలా ఎదిగాడే, నా కొడుకున్న పిల్లలు ఇలా ముత్యంలాగా ఉన్నారే, పరపత కలిగిన వాడుగా ఉన్నాడు అంటే ఆ ఫలాన్ని చూసి ఆ తల్లిదండ్రులు పడే ఆనందం ఎంత అంత అని చెప్పలేనుగా. నీ కొరకు ఎన్నిసార్లు కడుపు మార్చుకున్నారో, తినక నీకు పెట్టారో, ఎన్ని చేశారో నీకు తెలుసు. ఈ రోజున నీకు మనస్సాక్షి పనిచేస్తుంది. తమ్ముడు, సహోదరి, జాగ్రత్తగా వినండి. తప్పనిసరిగా మనస్సాక్షి పనిచేస్తుందిగా. ఈరోజు నువ్వు వాళ్ళకి వైపు తిరిగేటప్పటికి కొడుకును కన్నానండి, కానీ ప్రయోజనం లేకుండా అయిపోయింది. చెట్టును నాటానండి, ఫలం లేకుండా అయిపోయింది. ఇంతగా కష్టపడ్డానండి, ఏమీ ఫలితం లేకపోయింది అని నిట్టూర్పులు వినబడితే అది నీకు క్షేమా, నిన్ను పెంచిన వారి క్షేమమా? ఈ రోజైనా ఈ మాటలు విన్నాక ఒక సేవకుడిగా బ్రతిమలాడుతున్నాను. నీవు ఒక చెట్టుతో సమానం, నాటబడిన మొక్కలాగా ఉన్నావు. నీ అంతటి నువ్వు నాటబడలా, నిన్ను నాటాడు. నీరు పోసినవాడు ఉన్నాడుగా, ఎరువు వేసినవాడు ఉన్నాడుగా. నీ రక్త సంబంధం నీ కన్నా తల్లిదండ్రులు ఎంత చేశారు? నువ్వు సంఘంలో సభ్యుడు అయ్యావు అనుకో, సంఘ కాపరి ఎంత ప్రయాసపడి ఉంటాడు.
ఒకవేళ ఒక విద్యారంగంలో అడుగుపెట్టావు అనుకో, ఆ విద్యార్థుల్ని తీర్చిదిద్దగలిగిన అధ్యాపకులు ఎంత ప్రయాసపడి ఉంటారు. అధ్యాపకులైనా ఓ రకంగా తోటమాలైనా అక్కడే ఉంటాడు. కానీ దాని ఫలాలు చూస్తే సంబరంగా ఉంటుందిగా. కొంతమంది వాడు తిరిగి వచ్చి, అయ్యా మీ దగ్గరే మేము బాప్తిసం పొందాను, ప్రార్థన చేయించుకున్నాను, ఈరోజు ప్రయోజకుడిగా మారానంటే ఎంత ఆనందం. మన పిల్లలు ఆ పంతులు గారి దగ్గరకు వచ్చి, అయ్యా మీ దగ్గరే చదివాను, ఇప్పుడు నేను పలానా హోదాలో ఉద్యోగం చేస్తున్నా, ఎంత సంబరం. మరి మీ తల్లిదండ్రులకు అట్టి ఆనందం కలగాలిగా. అట్టి కృప కలగాలి అంటే నువ్వెవరమై ఉండాలో తెలుసా? ఫలభరితమైన చెట్టులాగా ఉండాలి. కానీ నా దగ్గర ఏం దొరకవు, నా దగ్గర ఏమీ లేదు అంటే మనిషిగా ఇంతకాలం బ్రతికావే, ఆయన ఎరువిచ్చాడు, ఆహారం ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు, వాతావరణం ఇచ్చి అన్నీ చేసినాక నువ్వు ఒక ప్రయోజకుడిగా మారకపోవడం కారణం ఏమిటి అని ఆలోచించుకోవాలిగా. ఒక ప్రయోజకుడిగా నీవు నడవాలి అనుకుంటే నీవు చీకటిని, పాపాన్ని, లోకాన్ని వదిలి దైవ సంబంధమైన వాక్య వెలుగులో నడుస్తూ ఆయన వైపు నువ్వు తేరి చూడగలిగితే వాక్యం నిన్ను బలపరుస్తుంది. వాక్యంలోని వెలుగు నిన్ను నిలబెట్టి వెలుగులో నడిపిస్తుంది. యేసు రక్తంలో కడగబడితే గొప్ప భాగ్యం కలుగుతుంది. మత ప్రచారం కాదు, నీ జీవితానికి అవసరమైన ఫలాలు ఉండాలిగా. ఎప్పుడైతే దేవుని ప్రేమ చేత నింపబడతావో ఇతరులను ప్రేమిస్తావో, ఫలం ఇతరులు అనుభవిస్తారుగా. నీవు ఎప్పుడైతే ఇతరులను క్షమించగలుగుతావో అనేక మంది నీ ఫలాన్ని బట్టి విడుదల పొందుతారుగా. ఓ సేవకుడుగా నేను మరలా చెప్పగలిగిన మాట, మీ అందరికీ చేతులు జోడించి పెద్దవాడిగా చెప్పగలిగిన మాట, నిన్ను చూచినప్పుడు పళ్ళేమీ దొరకలా, ఆకులు తప్ప ఏం మిగలా అంటే ఎంత బాధాకరంగా ఉంటుంది. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం దేవుడు పుట్టించిన దానికి ఎంత ఫలమిస్తున్నావు, అనేకులకు ఎంత దీవెనకరంగా ఉంటున్నావు, కుటుంబానికి ఎంత, సంఘానికి ఎంత దీవెనకరంగా ఉంటున్నావు. ఈ రోజైనా తీర్మానం చేసి అడుగులు వేయి, అద్భుతం జరగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. నీ వాక్యానుసారంగా ఫలభరితంగా కుటుంబాలు వర్ధిల్లాలయ్యా. ఫలించే చెట్టులాగా ఉండగలగాలి. అనేకులకు ఆదరంగా ఆదరించే వాళ్ళగా, ఇతరులకు పంచగలిగే వాళ్ళగా చేయండి. కష్టార్జితాన్ని దీవించండి. చేస్తున్న ఉద్యోగ, వ్యవసాయ వ్యాపారంలో తోడుగా ఉండండి. ఇంటికి రక్షణ కలగాలి. వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు క్షేమం కలగాలి. విడిన కాపురాలు కట్టబడాలి. నివాసం లేని వారికి నివాసం, సంతానం లేని వారికి సంతానం కలగాలయ్యా. వాళ్ళ జీవితంలో రక్షణానందాన్ని ప్రార్థనాత్మతో నడిపించబడాలి. పిల్లలు విదేశ స్వదేశాల్లో ఉన్న వాళ్ళంతా దీవించబడి ఆశీర్వదించబడాలి. తోడయ్యుండి రాకడ కొరకు సిద్ధపరచుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.